వదిలిపెట్టద్దు, వదిలిపెట్టద్దు. భారతదేశంలో ఇలాంటివి ఏమైనా జరుగుతుంటే హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా తప్పకుండా గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నిఘా వర్గాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎవరి దగ్గరైనా మారణాయుధాలు ఉంటే తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేకపోతే భారతదేశం అల్లకల్లోలం అవుతుంది, భారతదేశం రక్తపాతంలో తడిసిపోతుంది. భారతదేశంలో ప్రజలు చిన్న పిన్న మొత్తం కూడా చనిపోవటానికి కారకులు ఉగ్రవాదులే, వాళ్ళకి సహకరించిన వారే, ఈ స్లీపర్ సెల్సే. డబ్బుకు ఆశపడద్దు. ఓ భారతదేశంలో ఉన్న ముస్లింలారా, ముస్లింలారా, మీరు డబ్బుకు ఆశపడి, మీరు నా మతము గొప్పదని ఆశపడి జిహాద్ అని, జిహాద్ అని, పవిత్ర యుద్ధం అని భారతదేశంలో ప్రాణాలను మీరు తీయొద్దు. దయచేసి పాక్ స్లీపర్.